ఈ రోజు మనం దివ్య కలెక్షన్స్ కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మీ అందరికీ thank you so much అండి. అలాగే ఇక్కడ నుంచి ఇంకా లేటెస్ట్ వీడియో అయితే ఈ రోజు చూపించబోతున్నాను. అన్ని కూడా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అలాగే టాప్స్ అయితే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం పార్టీ వేర్ డ్రెస్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ ఓన్లీ టాప్స్ వస్తాయి అన్నమాట. ఇలా క్రష్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అండ్ ఇక్కడ మనకి లాస్ట్ లో చూడొచ్చు, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటాయండి. ఇది వచ్చేసి అంబ్రెల్లా స్టైల్లో వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి హెవీ లుక్ ఉంటుంది. పార్టీ వేర్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. క్రష్ ఫ్యాబ్రిక్. ఇవేంటంటే సింగిల్ సింగిల్ సైజెస్ అండి. ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారండి. ఓన్లీ 500 రూపీస్. సో దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది ఒక కలర్ అన్నమాట, గ్రీన్. మనకి వీడియోలో కొంచెం గ్రీన్ అనేది లైట్ గా కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ గ్రీన్ ఉంటుందండి. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఈ ఒక పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అసలు ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. పార్టీ వేర్ ఓన్లీ 500, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. అలాగే మనకి పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒకటి లైట్ కలర్, పీచ్ కలర్ వస్తుంది అనమాట. చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇది మనకి సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది XXL వరకు కూడా సరిపోతుందండి. ఎక్సెల్ ఉన్న XXL వాళ్ళకి కూడా సరిపోతుంది. కొంచెం ఫ్రీ సైజే వచ్చింది. మనకి లాస్ట్ వరకు కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, గోల్డ్ కలర్ వీవింగ్ తో అనమాట. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ వర్క్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ లోనే ఉందండి. సో ఇలాగ మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు మన దివ్య కలెక్షన్స్ లో. ఇంకొకటి క్రష్ వస్తుంది. ఇది కూడా ఇలా వస్తుంది. పైన రియాన్ వస్తుంది, కింద క్రష్ వస్తుంది, మళ్ళీ కింద బోర్డర్ టైప్ లో రియాన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది, కంఫర్టబుల్ గా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి, ఓన్లీ 500. డిఫరెంట్ ప్యాటర్న్ అండి అసలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ వీటిలోనే కలర్స్ అన్ని ఓపెన్ చేయొద్దులే, వీటిలో కలర్స్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ వస్తుంది, బ్లాక్ are navy blue ఆ టైప్ లో ఉందండి. సో ఇదంతా కూడా మనకి ఇలా ఉంటుంది. దీనిలో ఇది లైట్ కలర్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, ఇట్లా వస్తుంది. చాలా లైట్ కలర్. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది చూసారా, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇలా బోర్డర్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. దీనిలో ఇదొక కలర్ ఉంది. ఇందాక చూసాం కదా, వాటిలో ఇది ఒక కలర్ అన్నమాట. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా 500 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు, చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ మనకి క్వాలిటీ కూడా బాగుందండి. ఇలా వస్తుంది, మంచి పార్టీ వేర్ లుక్. ఇవన్నీ ఇది 4XL, ఇప్పుడు మనం చూసేది 4XL. And white చూసాం కదా, ఇది 3XL. Next వచ్చేసి ఇది కూడా 3XL.
అండ్ ఇది వచ్చేసి XXL. ఇలా మనం ఏదైతే చెప్తున్నామో అవే పీసెస్ అండి. క్లియర్గా మనకి స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. లేదా ఇంకైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, దివ్య కలెక్షన్స్ నుంచి మేడంతో మాట్లాడి మీరు ఇంకా క్లియర్ చేసుకోవచ్చు. ఇది 4XL వస్తుంది. పెసర గ్రీన్ కలర్, డార్క్ కలర్ ఉంటుంది. హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. ఇది కూడా 500 రూపీస్లోనే. అండ్ ఫస్ట్ మనం పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నాం. దీని తర్వాత టాప్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం రీజనబుల్ కాస్ట్లోనే. ఇది వచ్చేసి ఇలా వస్తుంది ప్యాటర్న్ అయితే. అండ్ కలర్ బాగుంది, మంచి గ్లిటర్తో చక్కగా మొత్తం అంతా షైనింగ్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్రింట్ వచ్చింది అనమాట, digital print. Next georgette fabric మీద థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇట్లా వస్తుంది. మిర్రర్ వర్క్ కూడా ఉంది ఫుల్ గా. అండ్ కింద కూడా బార్డర్ అయితే వస్తుందండి, లేస్ వస్తుంది, ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి. ఓన్లీ 500 రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది సైజ్ వచ్చేసి మనకి XXL అండి. And next size rayon fabric లో చూస్తున్నాం, లహరియా ప్యాటర్న్ లో ఇట్లా ఉంటుంది. ఫుల్ హెవీ రియాన్ అండి, ఇదైతే చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. హెవీ రియాన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి ఇలాగా. ఇది సైజ్ వచ్చి మనకి XXL size available. And ఇది ఆలియా కట్ వస్తుంది, ఓన్లీ 500 అండి. నెక్స్ట్ ప్యాటర్న్, ప్రతిదీ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. ఇది స్ట్రైట్ కట్ అన్నమాట. హ్యాండ్స్ లోపల ఉంటాయి, హ్యాండ్స్ లోపల ఉన్నాయి. ఇది సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి, ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. XXL size, ఇది కూడా ఓన్లీ 500 రూపీస్లోనే. ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ లో మనకి కాటన్ స్టైల్లో ఉంటదండి, సమ్మర్ కి బాగుంటది. ఇది వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తుంది అనమాట, ఎక్కువ గేర్ ఎక్కువ ఉంటుంది ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా హ్యాంగింగ్స్ టైప్ లో ఇచ్చారు. హ్యాండ్స్ ఇలా నెక్ కూడా అలాగే వస్తాయి అనమాట, చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా హ్యాండ్స్ వస్తాయి, ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ లైట్ కలర్ లో ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కోట్ స్టైల్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ అండి. ఇది ఫుల్ లాంగ్ కోట్ స్టైల్లో వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్, రంజాన్ కి చాలా బాగుంటదండి, రీజనబుల్ కాస్ట్ లో. XXL size వచ్చింది. లోపలేమో ఇట్లా గేర్ వచ్చినట్లుగా మనకి డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. కలర్ కూడా బాగుందండి, పీచ్ కలర్ చక్కగా ఉంది. ఇదంతా కూడా party wear look, only 500 rupees లోనే XXL. Next coat స్టైల్లో కింద వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ తో అటాచ్డ్ కోట్ అయితే వస్తుంది, ఇట్లా ఉంటది.
ఇది కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. ఇది జీన్స్ కోట్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 500 రూపీస్. ఇది ఎల్ సైజ్, ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. హ్యాండ్స్ లోపల ఉన్నాయి. అండ్ బాందిని డిజైన్ అండి, ఇలా ఉంటుంది. ఇది కూడా పార్టీ వేర్ లుక్ అండి, full party wear. Yoke part అంతా ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి. ఇది సైజ్ ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఓన్లీ 500 రూపీస్లోనే మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి క్వాలిటీస్ కూడా. ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం చూసిన దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట, రెడ్. యోక్ పార్ట్ అయితే ఫుల్ వర్క్, కింద కూడా వచ్చింది చూసారా మనకి. ఇలా కింద కూడా మనకి లేస్ అయితే వచ్చింది. హెవీ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. దీనిలో ఇది ఒక కలర్ అండి, ఇంకా ఓపెన్ చేయట్లేదు, నమిలి పింఛం షేడ్ అది. అండ్ ఇది ఇంకొక పార్టీ వేర్ వెస్ట్రన్ స్టైల్లో ఉంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. ఇక్కడ ఇలా ఉంటుంది బెల్ట్ టైప్ లో. అండ్ నెక్ వచ్చేసి బీడ్స్ తో వర్క్ వచ్చింది. ఇది సైజ్ వచ్చేసి XXL size, only 500. ఇప్పటి వరకు ఫుల్ పార్టీ వేర్ చూసాం కదండి. ఇవి సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే యోక్ పార్ట్ దగ్గర మనకి కొంచెం ఇది మిర్రర్ వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్ తో. ఇలా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుందండి. ఇది అయితే రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇవి 400 రూపీస్. ఇప్పటి వరకు మనం 500 లో చూసాము, ఇప్పుడు వచ్చేసి 400 రూపీస్ లో చూస్తున్నాము. ఇవి కూడా పార్టీ వేర్ లుక్ లోనే ఉన్నాయి. కొన్ని అయితే సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇవి ఎక్సెల్ నుంచి 4XL వరకు సైజెస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు. ఫస్ట్ చూపించింది మనము ఇది 3XL అండి ఫస్ట్ది. కొంచెం ఫ్రీగా ఉండాలంటే XXL వాళ్ళ వరకు యూస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ ఇప్పుడు మనం చూపించేది. నైరా కట్ వస్తుంది, టూ సైడ్స్ ఇలాగా లేస్ వస్తుంది అనమాట. ఇది ఎక్సెల్ సైజు. ఇవన్నీ 400 రూపీస్ ఓన్లీ అండి, 400 రూపాయలు పడుతుంది. క్వాలిటీ అయితే బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇట్లా వస్తుంది. ఇది కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అంబ్రిల్లా స్టైల్ వచ్చింది, యోక్ పార్ట్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ ఇలా వస్తాయి, కింద కూడా బార్డర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ ఏదైనా సరే మంచి క్వాలిటీనే ఉంది. ఇలా వచ్చింది, బెల్ట్ స్టైల్లో ఇక్కడ ఇచ్చారు, అటాచ్డ్ బెల్ట్. అండ్ దీనికి ఇలా కట్టుకోవడానికి కూడా ఉన్నాయి. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సేమ్ ఈ ప్యాటర్న్ లోనే అదొక కలరు. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, రేయాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. హెవీ రేయాన్ అండి, హెవీ రేయాన్ వచ్చింది. ఈ ఒక పార్ట్ ఇలా ఉంటుంది, ఇలా అన్నమాట. దీనిలో ఇదొక కలర్, డిజైన్ చేంజ్ ఇలా ఉంటుంది అంబ్రిల్లా స్టైల్లోనే ఇలా వస్తుంది. అండ్ ఇది ఇంకొక డిఫరెంట్ స్టైల్ అండి. నెక్ దగ్గర మనకి ఫ్రిల్స్ వస్తాయి.
ఇట్లా ఉంటుంది. ఇది కూడా కోట్ స్టైల్ వచ్చింది, కింద ఫ్రిల్స్ వచ్చాయి. ఇట్లా వస్తుంది, ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది. దీనిలోనే ఇది ఒక కలర్ అవైలబుల్ అండి. ఓన్లీ 400 రూపీస్. ఇది వచ్చి ఒక పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, అంబ్రిలా స్టైల్లో. 400 ఓన్లీ. బటన్స్ వచ్చాయి, షో బటన్స్, ఫ్రంట్ కట్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలర్ బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. వైలెట్ షేడ్, వంగ పువ్వు షేడ్ అంటారు కదా, అదిను నావీ బ్లూ కలిసి వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ గా ఉంది. ఇది కింద ఒక షేడ్ ఉంది, పైన ఒక shade, light shade, dark shade ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇట్లా వస్తుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ అయినా చాలా చాలా బాగున్నాయండి. ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది, ఆలియా కట్ వచ్చింది. హ్యాండ్స్ ఇలా ఉంటాయి. హ్యాండ్స్ నార్మల్గా 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వంగ పువ్వు షేడ్ చూసాం కదా, దానిలోనే ఇది ఒకటండి. ఇది కూడా చాలా బాగుంది. దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఈ కలర్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి 400 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మనం డైలీ వేర్ టాప్స్ అయితే చూస్తున్నామండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి క్వాలిటీతో అయితే వచ్చాయండి. ఇవైతే మనకి డిజైన్స్ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చూద్దాము, చూస్తూ మాట్లాడుకుందాము. ఇది ప్లెయిన్ వచ్చి చిన్న డాట్ వచ్చింది చూసారా, పూసలతో అట్లా. అలాగే హ్యాండ్స్ కి హెవీ వర్క్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా ఇట్లా ఉంటుంది. ఇది కూడా అండి మనకి సైజెస్ వచ్చేసి M to XXL size. అంటే ఇప్పుడు ఇది చూపిస్తున్నాము, ఇది ఎం నుంచి XXL వరకు అవైలబుల్ గా ఉంది. ఇది కూడా ఇట్లా ప్రతిదీ మనకి M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇది కాలర్ నెక్ వస్తుంది అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి. ఇలా డిఫరెంట్ స్టైల్ ఉంది, ఇది బాగుంది చూడండి. ఇలా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటుంది. ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి dark colour floral design, rayon fabric అన్నమాట. ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఓన్లీ 200 రూపీస్ లోనే ఉన్నాయండి. మీరు ఈ టాప్స్ లో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 200 ఇలా అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా క్వాలిటీ ఉంది. ఇలా డిఫరెంట్ స్టైల్ చిన్న డిజైన్ అయితే వచ్చింది, దాని మీద చిన్నగా మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. M to XXL sizes అయితే అవైలబుల్. Green colour and ఇది కూడా గ్రీన్ లోనే మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, లెహరియా ప్యాటర్న్ స్టైల్లో ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయండి. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ ఇది స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. ఇది కూడా ప్రతిదీ మనకి ఏది చూసినా దానిలో M to XXL size అయితే అవైలబుల్. ఇది కూడా M to XXL. ఇలా ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి. అండ్ ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది జీన్స్ టైప్ లో వచ్చింది క్లాత్ అయితే. ఇది వచ్చేసి రియాన్.
అండ్ రియాన్ ఎక్కువ ఉన్నాయండి. రియాన్ స్టైల్ ఏంటంటే ఇప్పుడు హెవీ వస్తుంది క్లాత్ అయితే. అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇది కలంకారీ డిజైన్ స్టైల్లో ఉంది. ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇదైతే సీక్వెన్స్ లైన్స్ అండి. నెమలి పింఛం షేడ్కి సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. క్వాలిటీ బాగుంది. ఓన్లీ 200 రూపీస్. ఇలా వస్తాయి. ఓన్లీ 200. ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే M to XXL సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ M to XXL sizes available. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు నచ్చిన ప్యాటర్న్ తీసుకోవచ్చు. ఇది చూడండి, చాలా బాగుంది. బ్లాక్ అనేది చాలా మంది ఇష్టపడతారు. ఇది గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే. అండ్ ఇది లైట్ బ్లూ మీద డార్క్ బ్లూ వచ్చింది. ఇది కాలర్ నెక్ వస్తుంది. ఇది వైట్ మీద ఇక్కత్ ప్యాటర్న్ అనమాట, క్రీమ్ మీద. ఇది మంచి క్లాసిక్ కలర్ అండి. డిజైన్ కూడా డిఫరెంట్. ఇది కూడా చిన్న సైజ్ చూపిస్తున్నాం, ఎం సైజులో. ఇవన్నీ కూడా సైజెస్ అవైలబుల్ అండి. చెక్స్ ప్యాటర్న్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు అండి. చక్కగా అన్ని డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది షార్ట్ వచ్చింది జీన్స్ మీదకి, షార్ట్ టాప్ అన్నమాట. అండ్ బ్లాక్ మీద క్రీమ్ కలర్ తో డిజైన్ వచ్చింది. ఇది లైట్ కలర్ అండి, పీచ్ కలర్ వస్తుంది, లైట్ పీచ్ కలర్, పిస్తా గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక design. And light grey colour, Rama green, Rama blue అంటారు కదా అది. ఇది కలంకారీ ప్యాటర్న్ అండి, కలంకారీ డిజైన్. ఇది స్ట్రైట్ లైన్స్. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఏదైనా 200 రూపీస్. ఇది గ్రే కలర్. అండ్ ఇది నెక్స్ట్. సో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. సో ఇవన్నీ కూడా మీకు ఏదైనా చక్కగా 200 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా ఇవన్నీ స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చింది చెప్తే వాట్సాప్ అయినా చేస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.